కాశ్మీర్లో కొంత భాగం ఇప్పటికీ పాకిస్తాన్ చర్యలో ఉంది. దాన్ని పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని పిలుస్తున్నారు. అసలు పాకిస్తాన్ ఉగ్రవాద క్యాంపులన్నీ అక్కడే ఉంటాయి. హమాస్ ఉగ్రవాదులు కూడా ఇటీవల పీఓకేలో పర్యటించారని మీడియా రిపోర్టులు చెబుతున్నాయి. భారత్ కు వ్యతిరేకంగా పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు కుట్ర చేస్తున్నారు. పహల్గాంలో జరిగిన దాడుల్లో హమాస్ పాత్ర ఉందా లేదా అనేది పక్కన పెడితే భారత్ పై ఉగ్రవాద యుద్ధానికి పీఓకే ఎలా కీలకంగా మారుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్రాంతాన్ని భారత్ స్వాధీనం చేసుకుంటే తప్ప ఉగ్రవాదాన్ని అంతం చేయడం సాధ్యం కాదు. కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని తుదుముట్టించాలంటే ఆక్రమిత కాశ్మీర్ స్వాధీనం చేసుకోవాల్సిందేనని రక్షణ నిపుణులు చాలా కాలంగా చెబుతున్నారు. గతంలో పీఓకేలోని ఆర్మీ క్యాంపులపై భారత సైన్యం సర్జికల్ దాడులు చేసింది. అయినా ఎప్పటికప్పుడు కొత్తగా పుట్టుకొస్తూనే ఉన్నారు. అందుకే పీఓకేను తిరిగి పొందాలన్న కృత నిశ్చయంతో కేంద్ర ప్రభుత్వం ఉంది. బీజేపీ నేతలు కూడా మోదీ, అమిత్ షా నిర్ణయాలకే ప్రాధాన్యమిస్తున్నారు. దౌత్యపరంగా చేయాల్సిన ప్రయత్నాలు చేస్తూనే ఇతర మార్గాలను రెడీ చేసుకోవాలంటున్నారు. క్రిమియాను రష్యాకి అప్పగించేలా చేస్తున్నట్లే పీఓకేను తీసుకోవాలి. యుక్రెయిన్ పై రష్యా దాడులు చేసింది. తమ దేశంపై కుట్రలు చేయడానికి అనుకూలంగా ఉన్న ప్రాంతాలను స్వాధీనం చేసుకుంటుంది. క్రిమియా అనే ప్రాంతాన్ని ఇచ్చేయాలని ట్రంప్ కూడా యుక్రెయిన్ పై ఒత్తిడి తెస్తున్నారు. పీఓకే విషయంలోనూ ఇలాంటి ప్రయత్నమే భారత్ చేయడం ఖాయంగా అనిపిస్తుంది. పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న సమయంలో పీఓకేను వెనక్కు తీసుకోవాలని, అందులో మూడో దేశం జోక్యానికి అవకాశం ఇవ్వకూడదని ఒక తీర్మానం ఆమోదించారు. పీఓకేలోని ఉగ్రవాద శిబిరాలపై భారత్ దాడి చేస్తే ట్రంప్ కూడా భారత్కు మద్దతుగా ఉండే అవకాశం ఉంది. పీఓకే విషయంలో అంతర్జాతీయంగా పాకిస్తాన్ను ఏకాకిని చేయడం భారత్కు ముఖ్యం. అయితే మోదీ, అమిత్ షాల నేతృత్వంలో అది పెద్ద విషయం కాదు. పీఓకేను భారత్లో చేర్చితే ప్రధాని మోదీ, అమిత్ షాలు చరిత్రలో నిలిచిపోతారు. ఎందుకంటే దేశ విభజన నాటి నుంచి సరిహద్దుల్ని ఉద్రిక్తంగా ఉంచుతూ వస్తున్న సీమాంతర ఉగ్రవాదం అంతమైపోతుంది. విశాల భారత్ ఏర్పడుతుంది.